హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే, ఈ వీడియో కువైట్ కొత్తగా వస్తున్న వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కువైట్ వస్తున్న వాళ్ళు, వచ్చిన వాళ్ళు వాళ్ళకి చెప్తారని చెప్పి అయితే నేను ఈ వీడియో అయితే ఇవాళ పెట్టడం జరుగుతుందండి. పొద్దున్నే నేను ఒక షార్ట్ అయితే చెప్పే పెట్టాను. మా ఇంట్లో జరిగిన కొన్ని ఇవాళ కొన్ని సంఘటనల గురించి, వాళ్ళు గొడవల గురించి కూడా చెప్పాను. ఇలాగా కువైట్ వాళ్ళకి ఏమేమి నచ్చదా అన్నది నేనైతే మీకు చెప్పాను. షార్ట్లో అయితే వన్ మినిట్లో అయిపోతుంది. క్లారిటీగా మీకు పూర్తిగా అర్థమయ్యేలా చెప్పాలంటే చెప్పలేకపోయానని చెప్పి నేను ఇవాళ ఎలాగైనా పది నిమిషాలైనా పదిహేను నిమిషాలైనా అయితే క్లారిటీగా ఇవాళ మీకు చెప్దామని చెప్పి అయితే నేను ఈ వీడియో అనేది తీస్తున్నానండి. ఎంతమందికి నచ్చితే కనుక లైక్ చేయండి. ఏంటంటే మ్యాటర్ ఏంటంటే అండి, కువైట్ వాళ్ళకి మూడే మూడు నచ్చవండి. ఒకటి అక్రమ సంబంధం, రెండు దొంగతనం, మూడు అబద్ధాలు. ఈ మూడు కూడా అసలు తట్టుకోలేరండి. ఇంకా అక్రమ సంబంధమైనా చూసి చూడలేనట్టు వదిలేస్తారు, కానీ అబద్ధం, దొంగతనం ఈ రెండు కూడా వాళ్ళకి అస్సలు నచ్చవండి. ఒకసారి చూస్తారంటే రెండోసారి వాళ్ళు దొంగతనం చేసినట్టు కానీ అబద్ధం అన్నట్టు కానీ తెలిసిందంటే అప్పటికప్పుడు మనిషిని మార్చేయడం, లేదంటే జైలుకి అప్పచెప్పేయడము, లేదంటే ఇంటికి అప్పటికప్పుడు ఇంటికి పంపేయడమో చేస్తారు. వాళ్ళకి ఆ రెండు అస్సలు నచ్చదండి. ఆ రెండు కూడా వాళ్ళు తెలుసుకోవడం కోసం కువైట్ కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి కొన్ని టెస్ట్లు కూడా చేస్తారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది తెలుసుకోవడం కోసం వాళ్ళు కొన్ని కొన్ని చూస్తారు. మనుషులు ఎలాంటి వాళ్ళు అన్నది పసిగట్టడం కోసం వాళ్ళు కొన్ని పరీక్షలు కూడా వాళ్ళకి పెడతారు. ఎలాగంటే వాళ్ళు దొంగలో కాదా అని చెప్పి తెలుసుకోవడం కోసం ఇలా తలగాళ్ళ కింద తలగాళ్ళ కింద సోఫాలు ఉంటాయి కదండి, సోఫాల సెట్ల కింద లేదంటే పరుపు కింద అలా డబ్బులు పెట్టేసి మళ్ళీ ఎలా పెడతారంటే మామూలుగా దాచుకున్నట్టు కూడా పెట్టరు, మడత పెట్టేసి ఎలా పడితే అలా పెట్టేసి, అంటే మర్చిపోయారేమో పెట్టేసి మర్చిపోయారేమో అని అనుకోవాలని చెప్పి ఎలా పడితే అలా పెట్టేసి అలా పెట్టేస్తారు. వాళ్ళు తీసారా లేదా అని చెప్పి మనమైతే అవి ఎక్కడున్నాయో అక్కడైనా పెట్టేయాలి, లేదంటే అవి తీసి వాళ్ళకి ఇచ్చేయైనా ఇచ్చేయాలండి. లేదంటే వాళ్ళు ఇంట్లో కనుక లేకపోతే వాళ్ళకి ఫోటో పెట్టాలి. అంతేగాని అవి మనం తీసుకున్నామంటే అక్కడితో అయిపోయినట్టే అండి మన పని. అక్కడితో నమ్మకం పోద్ది మన మీద. మనల్ని ఇంటికి పంపేయడమో లేదంటే టార్చర్ పెట్టడమో చేస్తూ ఉంటారు. ఇంక ఏం పోయినా ఇంట్లో మన మీదే పెడతా ఉంటారు. ఎక్కడైనా ఒక రూపాయి పోయినా సరే ఇంక మనల్నే అంటూ ఉంటారు అన్నమాట. దానికోసం ఏంటంటే దొంగతనం ఏంటి వాళ్ళ మ్యాటర్ ఏంటక్క అని అడుగుతారేమో. మ్యాటర్ ఏంటంటే నేను చేసిన ఇంట్లో ఫ్యామిలీలో మా బాబా వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లో పని మనిషి అండి. ఒకే మనకులాగా వేరువేరుగా దూరం దూరంగా ఉండరు. ఒకే ఫ్యామిలీ, ఒకే పెద్ద ఇంట్లో ఎవరు సపరేట్ సపరేట్గా ఉమ్మడి కుటుంబంలా ఉంటుంది కదండి, సపరేట్ సపరేట్గా ఎవరి కాళ్ళ రూమ్లు ఉంటాయన్నమాట. అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషి ఉంది, శ్రీలంక ఆవిడ. అయితే తన ఇంటికి వెళ్తుందండి ఇవాళ. వెళ్తుంటే టికెట్ తీశారు. తనైతే లగేజీ తను మామూలుగా ఎవరు చూడరు కదా అని చెప్పి తనైతే తన రూమ్లోని అన్ని సామాను అన్నీ పెట్టుకొని ఎప్పుడు ప్యాక్ చేసుకుందో తెలీదు, ప్యాక్ చేసేసుకుంది మొత్తం అంతా ప్లాస్టర్లు కట్టేసి. కొంతమంది కువైట్ వాళ్ళు ఉన్నారంటే చూడరండి, పట్టించుకోరు. వెళ్ళిపోయేటప్పుడు ఆ ప్యా ఆ పార్సిల్ అలా తీసుకొస్తే ఆ మనిషిని పార్సిల్ అలా అక్కడ ఎయిర్పోర్ట్లో దింపేసి ఆమెని ఫ్లైట్ ఎక్కించేదాకా అక్కడ ఉండి ఎక్కించేస్తారు. అదే కొంతమంది అయితే ఏం పట్టుకెళ్తుందో ఏంటని చెప్పి మొత్తం ప్యాక్ చేసుకున్న అన్నీ కూడా ఇప్పించి చూసిందంటే అండి మామ. చూస్తే అందులో పాలు, పంచదార, పాల పొడి పాల పొడి ఉంటుంది కదండి, ఇక్కడ డబ్బాలు చూపిస్తాను మీకు. డబ్బాలు ఉంటాయండి పాలపొడి, మీరు చూసే ఉంటారు. డబ్బాల్లో పాలపిండి ఉంటుంది. ఆ పిండి, మళ్ళీ పంచదార, మళ్ళీ కందిపప్పు ఇక్కడ ఎక్కువ దొరుకుతుందండి. కందిపప్పు, పంచదార, బియ్యం ఇక్కడ ఎక్కువ కోటా ఇస్తారన్నమాట, వీళ్ళకి ఎక్కువ దొరుకుతుంది అన్నమాట. అది శ్రీలంక వాళ్ళు ఎందుకు పట్టుకెళ్తారు అంటే కనుక వాళ్ళకి అన్నీ కూడా రేట్లు ఎక్కువ అంటండి. ఇక్కడ డబ్బులు కూడా ఇక్కడ నుంచి పట్టుకు పంపిస్తే మనకి ఇక్కడ నుంచి మేము యాభై వేలు పంపిస్తే వాళ్ళకి లక్ష రూపాయలు వెళ్తామట ఇక్కడ డబ్బులు. అలాగా మనం మనకి వాళ్ళకి డబ్బులకి చాలా తేడా ఉంది. రేట్లు కూడా వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయంట. ఇక్కడ కాగితాలతో సుద్దా, పేపర్లతో సుద్దా అన్నీ పంపించేస్తూ ఉంటారు వాళ్ళు. ప్రతిదీ కూడా గాజు గ్లాస్తో సుద్దా, స్పూన్లు చిన్న స్పూన్తో సుద్దా ఏది కూడా పోనివ్వరండి. ప్రతిదీ కూడా ఇంటికి పంపించేస్తూ ఉంటారు. ఏది కూడా అసలు పో పోకుండా మేమైతే ఇంకా కొన్ని కొన్ని పాడేసి కొన్ని కొన్ని ముఖ్యమైనవే పంపిస్తూ ఉంటాం కాబట్టి పంపిస్తాం. వాళ్ళైతే మొత్తం అన్నీ కూడా అన్నీ కూడా వేసేస్తూ ఉంటారు. అలాగా తను ఏం ఏం కక్కుర్తిపడిందో తెలియదు, పార్సల్లో ఉండడం వల్ల మామ అయితే చూసి ఇంకా చాలా పెద్ద రచ్చరచ్చ చేస్తారండి. వీళ్ళైతే ఆడవాళ్ళు ఎలా అరుస్తారంటే ఏమైనా తేడా వచ్చిందంటే అంత దారుణంగా అరుస్తారు, ఏంటి అరుపులు అని చెప్పి మా మామ వెళ్ళి చూస్తే తీరా వాళ్ళు సామానం గట్టా అన్నీ తీసేసి కింద పెట్టేసి ఉన్నారండి. ఉంచి చూడు ఎలా చేసిందో ఏం చేసిందో చూడని చెప్పి అందరికీ చెప్పి కొట్టేయడానికి కూడా వెళ్ళిపోతుంటే ఇంకా బాబాయ్ ఎవరో ఇంకా మంచి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఆఫ్ చేసి ఎందుకని చెప్పి ఆఫ్ చేశారు. ఇప్పుడు ఆమెను ఏం చేస్తారో కూడా తెలియదు, ఇంటికి పంపించేస్తారో లేదంటే ఎంబసీకి అప్ చెప్పేస్తారో లేదంటే స్టేషన్లో పెడతారో తెలియదు. దేవుడి దయ వల్ల ఆమెని అందంగా ఇంటికి పంపించేస్తే గొడవ లేదు, కానీ ఏ స్టేషన్లో పెట్టినా ఎక్కడ పెట్టినా మళ్ళీ ఇబ్బంది అండి. ఏదో తెలుసో తెలియక చేసింది కానీ అందుకే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎలాగ అదే వాళ్ళు అడిగామనుకోండి వాళ్ళు అంతకు మించి మనకి ఎక్కువ ఇస్తారు. వాళ్ళ చేతులతో వాళ్ళే మంచిగా మనకి ఇంకా బట్టలని డబ్బులని అవి ఇవి ఇస్తూ ఉంటారు. మనం అలా దొంగతనం చేయకూడదండి. దొంగతనం చేస్తే వాళ్ళకి మళ్ళీ ఇంకా రెండోసారి ఆమె ఆ ఇంట్లోకి రావాలన్నా సరే రానివ్వరు. అక్కడితో ఒకవేళ సామాను తీసారు చూశారు, ఆమె మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వద్దామనుకున్నా సరే ఆ ఇంట్లోకి అయితే రానివ్వరు. ఇంకా అక్కడితో అయిపోయినట్టే. ఇంకా తీసేసి క్యాన్సిల్ చేసి క్యాన్సిల్ చేసి పంపించేస్తారు, లేదంటే ఫింగర్లు వేసి పంపించేస్తారు. ఇంక మళ్ళీ కువైట్కి రాకుండా చేసేస్తారు. అందుకని కువైట్ కొత్తగా వచ్చేవాళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కానీ తెలియకుండా ఉన్న వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తే కనుక వాళ్ళకి చెప్పండి, ఇలాగా వాళ్ళు ఇచ్చినవి మీరు పట్టుకురండి, మీకు మీ అంతటా మీరు పెట్టేసుకొని మీరు దాచుకొని మీరు పట్టుకురావద్దని అయితే ప్రతి ఒక్కరు కూడా మీ చుట్టాలు కానీ మీ ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి ఉంటే కనుక వాళ్ళు చెప్తారని అయితే నేను అనుకుంటున్నాను. మేము బయట పని చేసిన వాళ్ళం కాబట్టి మాకైతే అంత ఇబ్బంది ఏమి ఉండదండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళామా, పని చేసామా, వచ్చేసామా అంతవరకే ఉంటుంది. ఒకప్పుడు నేను కూడా కువైట్ ఇంట్లో ఉన్నప్పుడు నేను అలాగే చాలా పంపించుకున్నానండి. వాళ్ళు ఇచ్చినయే తీసేస్తారండి. వాళ్ళు కొన్ని కొన్ని సామాన్లు తీసేస్తారు, లేదంటే ఇగో మీ ఇంటికి పంపించుకోండి అంటారు. అలా ఇచ్చేసిన సామాను మనం పంపించుకుంటే ఏమంటారో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ సామాను తీసేసి మనం దాచి మనం ఇంటికి పంపించుకున్నా, లేదంటే మనం ఇంటికి వెళ్ళినప్పుడు పంపించుకున్నా పట్టుకెళ్ళినా వాళ్ళు చూసారంటే చాలా అంటే చాలా డేంజర్ అండి. అలాగా వాళ్ళు అబద్ధాలు చెప్పినా సరే ఒకసారి అబద్ధం చెప్పినట్టు కనుక తెలిసిందంటే ఇంకా రెండోసారి మనం నిజం చెప్పినా ఇంటికాడ ఎవడైనా ఎవరైనా చనిపోయారు, లేదంటే ఇంటికాడ ఏమైనా అయింది అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలన్నా సరే పంపించరండి. ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గర నిజం చెప్పాలి, అబద్ధం ఎప్పుడు కూడా చెప్పకూడదు. అబద్ధం చెప్పామంటే కనుక మనకి ఇంటికి కూడా వెళ్ళనివ్వరు. ఆ రోజు అబద్ధం చెప్తుంది కదా ఇంటికాడ ఏం అవ్వలేదని చెప్పి ఒకవేళ ఫోటోలు తీసి వీడియోలు తీసి పెట్టినా సరే వాళ్ళు నమ్మరు, అసలు ప్రాణం పోయినా ఇంకా నమ్మరు. అందుకోసం అబద్ధం ఒకటి, ఈ దొంగతనం ఒకటి, ఈ రెండు కూడా ఇక్కడ అసలు పని చేయవండి. వాళ్ళు అసలు ఈ రెండు చూసారంటే అసలు సహించరు, అసలు ఊరుకోరు. ఏం చేసినా సరే ఇంకా ఏదైనా పని చేయకపోయినా, వాళ్ళు చెప్పింది మనం చేయకపోయినా, లేదంటే ఏమైనా వాళ్ళ బట్టలు పాడు చేసేసినా, లేదంటే వాళ్ళు చెప్పిన ఏమైనా గిన్నెలు పాడు చేసేసినా ఇంకా పర్లేదు. కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే మాత్రం వాళ్ళు అసలు ఊరుకోరండి. దానికోసం మీకు ఈ వీడియో పూర్తిగా వింటారని అయితే నేను మీకు కొత్తగా కువైట్కి కానీ, గల్ఫ్ అంటే కువైటే కాదు గల్ఫ్ కంట్రీకి ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడ ఉన్నా సరే మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ చుట్టాలు కానీ ఎవరికైనా ఇలాగా మీరైతే చెప్పండి. ఇలాగ బంగారాలు కూడా పెడతా ఉంటారు, బంగారాలు డబ్బులని అక్కడని ఇక్కడని అవి తీయొద్దని చెప్పండి. ఎక్కడే ఎక్కడ వదిలేస్తే మనకు మంచిది, వాళ్ళు వచ్చి చూసుకుంటారు. ఇప్పుడు అక్కడ ఉన్న డబ్బులు ఉన్నాయా లేదంటే తీసుకెళ్ళిపోయారని చెప్పి మనం ఇంటికి మన రూమ్కి వెళ్ళి పడుకోవడానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అయితే చూస్తారు. అక్కడే ఉన్నాయనుకో, ఆహా ఉన్నాయి బాగానే ఉంచిందిలే అని చెప్పి అనుకుంటారు. లేకపోతే కనుక దొంగతనం ముద్ర వేసేస్తారు. దానికోసం జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలుస్తుందని ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి, ఇక్కడ ఉన్న పద్ధతి మీకు తెలుస్తుందని అయితే నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెప్పండి. మరి నెక్స్ట్ ఇంకో వీడియోతో మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడిగితే నేను చెప్తాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దామండి. మరి ఉంటా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే మరి.